భారత రాజ్యాంగాన్ని రాజకీయాల కోసం కాకుండా ప్రజల కోసం ఉపయోగిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకను పురస్కరించుకుని rajannasiricilla జిల్లా vemulawada పట్టణ బీజేపీ కార్యాలయంలో నాయకులతో కలిసి బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే భారత రాజ్యాంగం ఆమోదించి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు చంటి మహేష్, రేవుల మల్లికార్జున్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఫోటో తీయాలి. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా rajannasiricilla జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా గొప్పగా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఈ భారతదేశంలో అంబేద్కర్ గారు వారి టీంతో రాసిన రాజ్యాంగం ఏదైతున్నదో ఇప్పటికీ ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉంది. మరి రాజ్యాంగాన్ని ఓ రకంగా దుర్వినియోగం చేసే వ్యక్తులు కొందరైతే, భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలలో అంబేద్కర్ ఆలోచన విధానం దాదాపు ఐదు స్థలాల్లో ఒక శక్తి కేంద్రంగా తీర్చిదిద్దింది. ఎక్కడైతే పుట్టి పెరిగిండో, ఎక్కడైతే చదువుకున్నాడో, ఎక్కడైతే లండన్లో ఉన్నాడో ఆయన ఉన్నాయన్నిటి కూడా దాదాపు పది సంవత్సరాలకి వెళ్ళి ఒక మహోత్సవ కార్యక్రమంగా తీర్చిదిద్దుతూ ఉంది. మరి ఆయన ఆలోచన దాదాపు నూట యాభై కోట్ల మంది భారత ప్రజలకు ఒక ఆశీర్వాదం లెక్క. ఆ రాజ్యాంగాన్ని రాజకీయాలకు వాడుకునే వ్యక్తులు కొందరైతే, భారత రాజ్యాంగాన్ని ప్రజలకు ఉపయోగించే నాయకత్వం నరేంద్ర మోడీ గారు. మరి మనం కూడా అండర్ కాన్స్టిట్యూషన్ ఏదైతే రాజ్యాంగానికి లోబడి పనిచేస్తేనే ఈ భారత ప్రజాస్వామ్యం నిలుస్తుంది. అదే దిశలో మనందరం పనిచేయాలి. అంబేద్కర్ ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో ఆ విధానం దిశగా మనందరం కూడా పనిచేయాలి. అందుకోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ప్రత్యేక రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కాన్స్టిట్యూషన్ బుక్ను వారికి మరియు వారికి కూడా నివాళులర్పించడం జరిగింది. కనుక మనందరం కూడా ఆ ఆలోచన విధానంతో మనందరం కూడా పనిచేయాలి. రాజ్యాంగాన్ని అందరూ కూడా గౌరవించాలి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.